కాస్త ముందుగానే వచ్చినాయి ఋతుపవనాలు. సరే, కొద్దిగా ముందు వచ్చి సంతోషపరిచి ఎక్కిరించినట్టుగా ఇప్పటిదాకా పెద్ద వానలేం పడలేదు. నిజంగా ఋతుపవనాలు వచ్చిన కాడి నుంచి ఒక రెండు పెద్ద వర్షాలు గిన పడుంటే ఇప్పటికే బయ్యారం చెరువు అలుగుపడేది, కాలువల కూడికి తీత అనేటటువంటిది మర్చిపోయేటట్టుగా ప్రతి సంవత్సరం లాగానే ఉండేది. ఇప్పటి వరకు ఎవ్వరూ మాట్లాడటం లేదు. రైతులందరూ కూడా నార్లు పోసుకున్నారు, కాలువలు శిథిలమై ఉన్నాయి, గండ్లు పడి ఉన్నాయి. పైన తూము నీళ్ళు తీస్తే అవి పాకాలేరికి అలిగేరుకు పోతాయి తప్ప అవి పొలాలకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. చివరి దాకా నీళ్ళు అందే పరిస్థితి లేదు. ఇదేమో కొత్తది కాదు, ప్రతి సంవత్సరం కాలువలు తీయించాల్సిందే ప్రభుత్వం. మరి ఎందుకు అడిగించుకుంటారు? ఇంతకు ముందే అన్ని ఎర్రజెండా పార్టీలన్నీ కలిసి కూడా ధర్నా చేసిన ఎమ్మార్వో కార్యాలయం ముందు మీరు ఎండాకాలంలోనే మే నెలలోనే కాలువలు తీయడం వలన నీళ్లు సక్రమంగా వస్తాయి, రైతులు నాట్లేసుకోవడానికి నార్లు పోసుకోవడానికి అవకాశం ఉంటుందంటే చివరి దాకా జూలై వచ్చే వరకు కూడా చెరువు నిండేదాకా కూడా మాట్లాడకుండా అప్పుడు వచ్చి లొడబెట్టి మేము తీసినామని చెప్పి దాంట్లో అటు ఇటు నీళ్ళని కొట్టి కాలువలలో నిండా నీళ్లు ఉన్నటువంటి కాలువలను లొడపెట్టి వచ్చే డబ్బులు దండుకునేటటువంటి ఒక స్థితి ప్రతి సంవత్సరం రొటీన్గా కొనసాగుతుంది. ఇది ఎంతకాలం కొనసాగుతుంది ఇట్లా? ప్రతిసారి ఎవరినెవరు గుర్తు చేయాలి? అధికారులకు బట్టి ఉండదు, ప్రజాప్రతినిధులకు బట్టి ఉండదు, పాలక వర్గానికి బట్టి ఉండదు. ప్రతిసారి అడిగి ఆకలైనప్పుడంతా అన్నం అడిగినట్టుగా నాట్లేసుకునే టైంకు రైతులందరూ కూడా ఆందోళన పడి ఏదో ఒకటి మీరు ఎంత తిన్నా మంచిదే, చేసిన వరకు చేయండి అని చెప్పి చేస్తే చాలు, మీరు జేసీబీ పెడితే లొడ పెడితే చాలు అనే కాడికి మనం తీసుకొచ్చేటట్టుగా నడుస్తుంది. ఎన్ని దశాబ్దాల నుంచి ఇట్లుంటది. ఇవాళ వాతావరణం మొత్తం కాలం అంతా నెత్తి మీదకి వచ్చినా కూడా ఒక్క మనిషి కూడా మాట్లాడటం లేదు. ఎమ్మెల్యే గారితో సహా ఏ ఒక్కళ్ళు కూడా కాలువల గురించి మాట్లాడట్లేదు. ఇక కాలువలు రిపేర్ చేయటం అనేటటువంటిది, తక్షణ మరమ్మతు అనేటటువంటిది ఇక మర్చిపోవాల్సినటువంటి పరిస్థితిగా వచ్చింది. ప్రతిసారి ఎప్పటాట్లాగానే ఉంది. మరి ఇది ఎంతకాలం కొనసాగాలి? ఈ సమస్యను కూడా పట్టించుకోలేనంటి గుర్తించినటువంటి స్థితిలో పాలక వర్గాలు ఉన్నాయా? ఎమ్మెల్యే గారు ఉన్నారా? ఎమ్మార్వో గారు ఉన్నారా? అధికారులు ఉన్నారా? దీన్ని కూడా మనం గుర్తు చేయాలనేటటువంటి విషయాన్ని దీన్ని లోతుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక బయ్యారం చెరువుకు సంబంధించి పది సంవత్సరాలు అవుతుంది. మనందరం కూడా ఒక సంతోషకరమైనటువంటి వార్త అయిన ఇంతకుముందే మధు చెప్పిండు. రెండు వేల పదహారు ఫిబ్రవరి పదహారవ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మన ఇల్లెందు నియోజకవర్గంలో ఆనాటి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి ఊరు పక్కనే ఉన్నటువంటి రోళ్లపాడు చెరువులో శంకుస్థాపన చేసిండు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేసినాడు డిపిఆర్ నివేదికని ఆనాడు ఇంజనీరింగ్ శాఖ, నీటిపారుదల శాఖ ఒక డిపిఆర్ నివేదికని విడుదల చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ ఇచ్చింది, అధికారులందరికీ ఇచ్చారు.
ఆ నివేదికలో, ఆ డిపిఆర్లో సీతారామ ప్రాజెక్టు నీళ్లు బయ్యారం చెరువుకి ఇస్తాం, బయ్యారం చెరువు నుంచి గార్ల చెరువుకి ఇస్తాం, బయ్యారం చెరువు నుంచి పాలేరు చెరువు దాకా తీసుకెళ్తామని చెప్పి వివరమైన రిపోర్టుని మ్యాప్తో సహా ఆనాడు అక్కడ హాజరైనటువంటి సభికులందరికీ కూడా అందజేయటం అనేటటువంటి జరిగింది. ఆనాడు ఇల్లెందు నియోజకవర్గ ప్రజల డిమాండ్ ఏంటంటే, ఆనాడు అఖిలపక్షంగా మరి చనిపోయినటువంటి దేవులపల్లి అమరుడు యాకయ్య గారు కానీ, మేం కానీ, గుమ్మడి నరసయ్య గారు, మేమందరం డెలిగేషన్గా వెళ్ళి ఆనాడు తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడాం. చీఫ్ మినిస్టర్ గారు అపాయింట్మెంట్ని అడిగినాం, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మీరు ఒక బయ్యారం చెరువుకు గార్ల చెరువుకు ఇస్తేనే చాలదు, రోళ్లపాడు చెరువుకు ఇస్తేనే చాలదు, ఇది ఎత్తిపోతల పథకం గనక కాళేశ్వరం తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రెండవ ఎత్తిపోతల ప్రాజెక్ట్ అని మీరు చెప్తారు కాబట్టి ఈ పై పై మైదానం వరకే నీళ్ళు ఇవ్వటం కాదు, మొత్తం ఇల్లెందు నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలకు మీరు ఎత్తిపోతల ద్వారా నీళ్ళు ఇవ్వండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మీరందరూ సహకరించండి. గార్ల బయ్యారం రోళ్లపాడు చెరువే కాదు, ఇల్లెందు నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి నీళ్ళు ఇస్తామని చెప్పి ఆనాడు తుమ్మల నాగేశ్వరరావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి చెప్పినటువంటి మాట, ఇచ్చినటువంటి హామీ.
ఎంఆర్ఓ ధర్నాలు చెరువు సంబంధించి అడుగు.
తీరా ఇప్పుడేం జరిగింది? పదేళ్ల తర్వాత
అదే నీకే నీకు చెప్దాం అనుకున్నా.
పదేళ్ల తర్వాత ఏం జరిగింది? మూడు సంవత్సరాల్లో పూర్తయిద్దన్నటువంటి ప్రాజెక్టు పది సంవత్సరాలు కొనసాగుతుంది.
నేను ఇస్లాపురం రౌపల్లికి వస్తా వస్తాను.
ఏడు వేల ప్రా కోట్లతోటి ప్రారంభమైనటువంటి ప్రాజెక్టు దాని అంచనా విలువ ఇరవై వేల కోట్లకు చేరింది. ఇప్పటికే పదివేల కోట్లకు పైగా ఖర్చు అయిపోయినాయి. శంకుస్థాపన చేసిన రోళ్లపాడు చెరువుకు నీళ్లు లేవు, బయ్యారం చెరువుకు అంతకంటే లేవు, గార్ల చెరువుకు లేవు, కానీ పాలేరుకు మాత్రం నీళ్లు పోతున్నాయి, వైరా చెరువుకు మాత్రం నీళ్లు పోతున్నాయి, లంకాసాగర్కు మాత్రం నీళ్లు పోతున్నాయి. పది లక్షల ఎకరాలు కృష్ణా ఆయకట్టుని స్థిరీకరణ చేస్తున్నామని చెప్పి ఇవాల్టి మంత్రివర్గంలో ఉన్నటువంటి ఆనాటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈనాటి మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు సంతోషంగా ప్రకటిస్తున్నారు. మొత్తం కృష్ణా ఆయకట్టు మొత్తాన్ని స్థిరీకరిస్తాం, గోదావరిని కృష్ణాలో కలుపుతున్నాం, పాలేరులో కలుపుతున్నాం, కాబట్టి డోకా లేదు, రెండు పంటలకి మూడు పంటలకి డోకా లేదు, పండగ చేసుకోండి, నా జీవితాశయం ఇదే అని చెప్తుండు. మరి ఇక్కడ ఎండిపోతున్నటువంటి భూముల పరిస్థితి ఏంటి? వీళ్ళు మారుతున్నటువంటి భూముల పరిస్థితి ఏంటి? మీరు హామీ ఇచ్చినటువంటి బయ్యారం చెరువు పరిస్థితి ఏంటి? పదేళ్ల తర్వాత ఈ దౌర్భాగ్యాన్ని గురించి ఎవరూ మాట్లాడట్లేదు. మాట్లాడాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉన్నది. కాకతీయ రాజులు ఎవరూ ఓట్లేసి గెలిపేయలే వాళ్ళని. వారసత్వ రాజకీయంగా రాజులుగా ఉన్నటువంటి కాకతీయ రాజులు బయ్యమాంబ పేరుతో కట్టించినటువంటి గణపతి దేవుడు వాళ్ళ అక్క మైలాంబ కట్టించినటువంటి చెరువు బయ్యారం చెరువు ఈనాడు ఏ స్థితిలో ఉంది? ఒకనాడు బయ్యారం చెరువు నిండితే రెండు పంటలు పండుతాయి, బతకలేని వాళ్ళు వాళ్ళు బయ్యారం పోవచ్చు అని చెప్పే రోజుల నుంచి ఈరోజు బయ్యారం నుంచి బతుకుదెరువు కోసం పొట్ట చేత పట్టుకొని బయటికి పోవాల్సినటువంటి పరిస్థితి. రెండు సార్లు నిండిన బయ్యారం చెరువు ఒక్క పంట గ్యారంటీ లేని పరిస్థితి వచ్చింది. ఎవరు దీనికి కారణం?
దీనికి బాధ్యత ఎవరు వహించాలి? దీనికి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు పార్టీలు మారినా మంత్రులు వాళ్ళే, ప్రజాప్రతినిధులు వాళ్ళే, మీరేం మారట్లేదు. కానీ బయ్యారం చెరువు దుస్థితిని ఎందుకు మార్చలేకపోతారు? ఈ స్థితికి కారణం ఎవరు? తీరా ఇవాళ చూస్తే ఇస్తానన్న బయ్యారం చెరువు కూడా నీళ్లు ఇవ్వకుండా తీసుకొని వెళ్ళిపోతుంటే, మీ అవసరాలు తీర్చుకుంటుంటే, మైదాన ప్రాంతానికి తీసుకొని వెళ్తుంటే ఏ ఒక్కళ్ళు కూడా నోరు మెదపట్లేదు. కాబట్టి బయ్యారం చెరువు పరిస్థితి ఏందో తేలాలి. దీని మీద అఖిలపక్షంగా అనేక ఆందోళనలు జరిగినాయి. ముఖ్యమంత్రి నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా అఖిలపక్ష బృందం కలిసింది, మంత్రుల్ని కలిసిండ్రు. మాకేమన్నా మా పరిస్థితి ఏంటి అంటే రెండవ దశలో ఆలోచిస్తున్నామని చెప్తాను. మొత్తం డబ్బులు అయిపోతున్నాయి, ప్రాజెక్టు పనులు అయిపోతున్నాయి, అసలు రెండవ దశ ఎక్కడ ఉంటుంది? ఇంకొక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే మే పదిహేడవ తేదీన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది, జీవో నెంబర్ నైంటీ ఎయిట్. తొంభై ఎనిమిదవ జీవో నెంబర్ తోటి ఇచ్చినటువంటి జీవో ఏంటంటే మన తలాపున మన నీళ్లు, మన పాకాలేరు నీళ్ళే కాదు, మన చెరువు నీళ్లు కూడా, అలిగేరు నీళ్లు కూడా కలిసేటటువంటి మున్నేరు దగ్గర ఒక ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టు నీళ్ళని తీసుకుపోయి పాలేరుకు పోయేటటువంటి కాలువలో కలుపుతాం. ఒక గోదావరి నీళ్ళే కాదు, ఈ నీళ్ళని కూడా తీసుకుపోతాం, అది కూడా సరిపోవట్లేదు, ఈ నీళ్ళు కూడా తీసుకెళ్తామని చెప్పి నూట అరవై రెండు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలకు పరిపాలన అనుమతి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అంటే గోదావరి చాలా దూరంగా ఉంటుంది మనకు. మనం ఎంత చెప్పినా ఇక్కడ ఉందా అన్న అక్కడుందా గోదావరి ఎత్తిపోతలన్నా చాలా మందికి అర్థం కావట్లే. నిజంగానే గోదావరి నీళ్ళు వస్తాయా అని అనుమానంగా ఉంది. మరి మున్నేరు నీళ్ళు రావడానికి ఏం పోతుంది? బయ్యారం చెరువు అలుగుపడ్డాక పోయి మున్నేరులో కలుస్తుంది కదా. మన దగ్గర ములకనూరు దగ్గర కట్టేటటువంటి మున్నేరుకు నువ్వు నూట అరవై రెండు కోట్లు కాదు, ఒక నాలుగు కోట్లు ఖర్చు పెడితే దాని నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చి బయ్యారం చెరువులో పడతాయి కదా. సరే, మీ గోదావరి నీళ్ళు ఇచ్చినాడు ఇస్తారు. ఇక్కడి నుంచి నూట నలభై ఆరు కిలోమీటర్లు తీసుకెళ్ళి మీరు పాలేరుకు నీళ్ళు ఇస్తారు. కానీ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మున్నేరుకు, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బయ్యారం చెరువుకి ఇవ్వడానికి మాత్రం మీకు చేతులు రావట్లేదు. ఏమనాలి ఈ అన్యాయాన్ని? దీని గురించి ప్రశ్నించొద్దాం మనం అందరం కూడా. మున్నేరు నీళ్ళను కూడా, మా అలిగేరు నీళ్ళను కూడా మీరు పాలేరు తీసుకెళ్తారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఇది చాలా అన్యాయం. మనం నోళ్ళు కొట్టడం, ఇవాళ మాట్లాడలేనటువంటి వాణ్ణి భవిష్యత్ తరాలు క్షమించవు. నువ్వు అధికార పార్టీలో ఉండొచ్చు, ప్రతిపక్ష పార్టీలో ఉండొచ్చు. ఎట్లా మున్నేరు నీళ్ళని పాలేరుకు తీసుకెళ్తావు? బయ్యారానికో గార్లకో డోర్నకల్కో ఇవ్వకుండా మన తలాపునున్న నీళ్ళను కూడా తీసుకుపోయి కృష్ణానదికి ఉన్నటువంటి పాలేరు ఏదైతే రిజర్వాయర్ ఉందో అందులోకి తీసుకెళ్తామంటే ఆ పాలేరు నుంచి లక్షల ఎకరాల పారుగడ ఏదైతే ఉందో అక్కడ దాకా తీసుకెళ్తామని చెప్తా ఉంటే మనందరం కూడా నోళ్ళు అప్పగించి చూడడం అంటే మనకు మనం అన్యాయం చేసుకోవడమే కాదు, భవిష్యత్ తరాలకు కూడా అన్యాయం చేయటమే. అందుకని మీరు తక్షణం మున్నేరు నీళ్ళైనా మీ నూట అరవై రెండు కోట్లలో నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ముందు బయ్యారం గార్ల చెరువులకు ఇవ్వండి, ఆ తర్వాత తీసుకెళ్తే తీసుకెళ్ళండి. కానీ ఇక్కడికి ఇవ్వకుండా తీసుకెళ్తే మనందరం కూడా ఆ పనులను కూడా అడ్డుకోవాల్సినటువంటి పరిస్థితిని ఎట్టబడతాం. అట్లా అడ్డుకోకపోతే మనకు భవిష్యత్తు లేదు, భవిష్యత్ తరాలు కూడా మనని క్షమించవు. కాబట్టి ఈ అన్యాయాన్ని ఏదో మాటలతోటి ఎవరికి తెలియంది కాదు. కాలువలు బాగు చేయకపోవటం కూడా తెలవదా? లేకపోతే మున్నేరు నీళ్ళని పాలేరుకు పోతుంటే ఎవరికి తెలియదా? మనందరినీ మసిపూసి మారేడుకాయ చేసి మనందరి నోళ్లు మూపించి ఈ నీళ్ళన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళటం అనేటటువంటి అత్యంత అన్యాయం. ఈ అన్యాయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జరగలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంపన్న వర్గాలు, ఆంధ్రాకు సంబంధించినటువంటి కోస్తాకు సంబంధించినటువంటి సంపన్న వర్గాలందరూ కూడా మనకు ద్రోహం చేస్తున్నారు, మన నీళ్లు తీసుకెళ్తున్నారు, మన ఉద్యోగాలు తీసుకెళ్తున్నారు, మన నిధులు తీసుకెళ్తున్నారు అని చెప్పి మనందరం కొట్లాడి తెలంగాణ తెచ్చుకుంటే, ఈ తెలంగాణలో ఆనాడు ఈనాడు ఉన్నటువంటి ముగ్గురు మంత్రుల్లో ఇద్దరికి తెలంగాణ వ్యతిరేక పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈనాడు రాష్ట్ర క్యాబినెట్లో ఒక ప్రధాన పాత్రను పోషిస్తున్నటువంటి వాళ్ళు ఆంధ్రాను మించినటువంటి జలదోపిడీ, వాళ్ళని మించినటువంటి అన్యాయం ఈ ప్రాంతానికి జరుగుతుంది. కాబట్టి మనందరం దాన్ని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేము తక్షణం ఈ పికెటింగ్ ద్వారా డిమాండ్ చేసేది, గోదావరి నీళ్లు తీసుకొచ్చి ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు ఇస్తారని మేము అనుకోవట్లేదు. స్పందించాల్సిన వాళ్ళు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, మాట్లాడాల్సినటువంటి వాళ్ళు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మీ చేతిలో కాలువలు రిపేర్ ఉన్నది, ఎందుకు చేయించరు మీరు? అన్నపూర్ణగా పేరు పడ్డటువంటి చెరువు బయ్యారం చెరువు ఈనాడు వెలవెలబోతుంది, దాన్ని నింపటం మీ చేతిలో లేకపోవచ్చు. కనీసం ఉపాధి హామీ పనిలో పెట్టి కాలువలు బాగు చేయడం కానీ, లేదా ఓఎన్ఎం నిధులు అట్లాంటి వాటిని పెట్టి ముందు ముందే కాలువలు బాగు చేయడం అనేటటువంటిది కూడా మీ చేతిలో లేదా? అందుకని ఇట్లాంటి నేరపూరితమైనటువంటి నిర్లక్ష్యం ఇది. ఈ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఈ పికెటింగ్ కొనసాగుతుంది. మీరు మా తక్షణ సమస్యను పరిష్కరించండి. మా శాశ్వత సమస్య పరిష్కారానికి ఎవరి మీద యుద్ధం చేయాలన్నా వాళ్ళ మీద ఖచ్చితంగా చేద్దాం. ఇట్లాంటిది సరిపోదు, ఇంతకంటే పెద్ద యుద్ధం చేద్దాం. ముందు కాలువల పనులు చేయండి. గోదావరి నీళ్ళు ఇస్తారా ఇవ్వరా చెప్పండి. మున్నేరు నీళ్లు మాకు వస్తాయా రావా స్పష్టం చేయండి అని చెప్పి ఈ పికెటింగ్ సందర్భంగా డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నాను.